ఎంతోమందిని నువ్వు ప్రేమించినావు, కానీ నిర్దాక్షిణ్యంగా నిన్ను విడిచిపెట్టేసి వెళ్ళిపోతున్నారు. ఎంతోమందిని నువ్వు లిఫ్ట్ చేసినావు, కానీ నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినారు. ఒక్క కుటుంబం కోసం చెప్పులు తెగిపోయేటట్టు తిరిగి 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 ఆ కుటుంబాన్ని ప్రభులోకి నడిపించినావు. ఈరోజు సంఘం ఆ గొర్రెలు వెళ్ళిపోయినాయి. చెమట కార్చి ఉపవాసాల నుండి వాళ్ళ కోసం ఏడ్చినావు, కానీ నిర్దాక్షిణ్యంగా వెళ్ళిపోయినారు. కానీ సహోదరి సహోదరుడా, దైవజనుడా, నీ కన్నీరు ఎవరు చూసినా చూడకపోయినా నీ కన్నీటిని చూసిన వాడు ప్రధాన కాపరే. నువ్వు దుప్పటి కప్పుకొని ఏడ్చింది ఆయన చూసినాడు. వాష్రూమ్లోకి వెళ్ళి ఏడ్చింది ఆయన చూసినాడు. నిర్దాక్షిణ్యంగా అట్లా విడిచిపెట్టి వెళ్ళిపోతా ఉంటే ఒంటరిగా ఏడ్చుకుంటూ వెళ్ళి కూర్చున్నావు చూడు, ఆయన చూస్తున్నాడు. కొన్నిసార్లు ఎందుకు ఈ సేవ, మా అన్న మంచి స్థాయిలో ఉన్నాడు, మా తమ్ముడు మంచి స్థాయిలో ఉన్నాడు, ఎందుకు వచ్చిన నేను సేవకి, సేవకి రాకపోయినా బాగుండు అనే ఆలోచన కలుగుతుంది నీకు. మా అన్నకి మంచి సొంత ఇల్లు, వాహనము, నా తమ్ముడు మంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఎంతకాలం ఈ పూరి గుడిసె, ఎంతకాలం ఈ వాహనం, ఎంతకాలం ఈ పేదరికం. తల్లిదండ్రులని, అన్నదమ్ములను, అక్కాచెల్లెలను అందరినీ విడిచిపెట్టి వీళ్ళ కోసం వస్తే వీళ్ళందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారే అనుకో ఏడుస్తున్నావేమో. కానీ వెళ్ళిపోయిన వారందరూ మరలా రాబోతున్నారు. That's all. నిన్ను బాధపరిచిన వారందరూ కూడా మరలా నీ దగ్గరికి రాబోతున్నారు. I prophesy to somebody in the mighty name of Jesus. ఎందుకండి ఇన్ని కష్టాలు ఉంటే నన్ను ఎందుకు వివాహం చేసుకున్నావు అన్నది నీ భార్య. డాడీ ఎంతకాలం డాడీ పేదరికం, ఫీజులు కట్టిన వాళ్ళు ఎందుకు కాలేజీలో జాయిన్ అయినారమ్మా అని టీచర్ అంటుంది. ఎప్పుడు కడతావు డాడీ ఫీజు?
మా ఫ్రెండ్స్ అంతా ఫీజు కట్టిండ్రు, ఎంతకాలం కట్టవు డాడీ, నేను కాలేజ్కి పోను, నేను స్కూల్కి పోను, ప్లీజ్. అలాంటి పరిస్థితులు ఒకవేళ ఎదుర్కొంటున్నావు, రియల్లీ సేవకుల జీవితం విశ్వాసులకు అర్థం కాదు. సేవకుడు వాహనం కొన్నా దాని మీద ఫోకస్ చేస్తా. సేవకుడు ఒక మంచి డ్రెస్ వేసుకున్నాడంటే అబ్బో డ్రెస్ వేసుకున్నాడంట. గొర్రెలకు అర్థం కాదు మన వేదన. మనల్ని అర్థం చేసుకునేవాడు ఆయన మాత్రమే. అది మా 25 yearsలో మేము నేర్చుకున్నాం. ఎవ్వరు అర్థం చేసుకోరు మనల్ని. రియల్లీ నేనున్నా కదా, నేనున్నా కదా అంటారు, కానీ రారు వాళ్ళు. ఇది మనం గొప్ప పరిచర్య చేయాలంటే ఫస్ట్ మైండ్ సెటప్ ఎవరు మనతో ఉండరు. That's all. ఉండేది ఆయన మాత్రమే. నాకు ఎన్ని విషయాలు చెప్పాలన్నదంటే నేను చాలా లోపటట్లా బర్స్ట్ అవుతా ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఎవ్వరు ఉండరు నాన్న, ఖచ్చితంగా నేను చెప్తున్నా. మనతో ఇప్పుడు ఉండే వాళ్ళు కూడా ఉండరు, ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు, ఉండరు. కానీ మనతో లాస్ట్ వరకు ఉండేది యేసయ్య మాత్రమే. అందుకనే పౌలు అంటాడు, తిమోతి త్వరగా వచ్చే. తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 17వ వచనంలో, తిమోతి త్వరగా వచ్చేయి, నాతో ఉన్న వారందరూ నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయినారు. ఎంతమంది శిష్యులను తయారు చేసినాడు, అందరు వదిలిపెట్టి వెళ్ళిపోయినారు. త్వరగా వచ్చే తిమోతి, నా బంధకాలలో నాకు తోడుగా ఉన్నది దేవాది దేవుడు మాత్రమే. చప్పట్లు కొట్టాలంతా. ఈ mind set, first mind setup, just విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడని యేసయ్య వైపు చూస్తేనే మనం పర్ఫెక్ట్ కాపర్లముగా ఉండగలుగుతాం. That's all, that's all. In case పేతురు ప్రయాణం చేసినట్లు చేస్తూ చేస్తూ యేసయ్యను చూస్తూ నీ మైండ్ డైవర్ట్ అయిందా, నువ్వు మునిగిపోతావు. మిగతా వారు ఎవరిని చూసినా చూడకపోయినా it's none of our business.
కానీ మనం చూడవలసింది యేసయ్యను మాత్రమే. అందుకని మోషే ఏమంటున్నాడు? నీ సన్నిధి రాకపోతే నేను వెళ్ళలేను. ఓ రామాల కాందాన శతారియాల, నీ సన్నిధి రాకపోతే నేను 20 lakhs peoples నన్ను వెంబడిస్తున్నా, యుద్ధోపకరణములున్నా, యుద్ధ వీరులున్నా, మ్యాన్ పవర్ ఉన్నా, సొఫిస్టికేటెడ్ వెపన్స్ ఉన్నా, ఎన్ని ఉన్నా, ప్రామిస్ ల్యాండ్ కంటే, వాగ్దాన భూమి కంటే నువ్వే, నీ సన్నిధే నాకు ముఖ్యం. వా, ఆహా. అందుకనే నెబో పర్వతం మీద ఎక్కించి మోషేతో అంటున్నాడు, మోషే నువ్వు ప్రామిస్ ల్యాండ్లో అడుగు పెట్టొద్దు, నువ్వు జస్ట్ చూడు మాత్రమే. ఎంత బాధ ఉంటుంది కదా, 40 years journey అది చూడటానికే కదా. కానీ మోషేతో అంటున్నాడు, నువ్వు జస్ట్ చూడు అంతే అన్నాడు, అంతే. కానీ మౌనంగా ఉన్నాడు మోషే. ఎందుకో తెలుసా? నువ్వు నాతో ఉంటే చాలు, ఇక్కడనే నేను వెళ్ళకపోయినా నువ్వు నాతోనుంటే చాలేసయ్యా. You are my promise land, you are my property, you are my treasure, you are my everything. వా, ఇది దైవజనుల యొక్క ప్రయాణం అంతే. కష్టములో నష్టములో నా తోడు ఉన్నావు, వేదనలో ఆవేదనలో నా చెంత ఉన్నావు.